మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తన కాళ్లు మొక్కాడన్న ప్రచారంపై మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ స్పందించారు. ఆ విషయంపై తాను మాట్లాడబోనని అన్నారు.
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
దాన్ని ఎవరు క్రియేట్ చేసుకున్నారో వారే తేల్చుకోవాలని, తనకేమీ సంబంధం లేదని అన్నారు. kondapalli srinivas మీద ఏం కోపం ఉందో, ఎందుకు అలా చేస్తున్నారో అని అన్నారు. ఆమదాలవలసలోని మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం ఇంటికి ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ వచ్చారు. తమ్మినేని కుమారుడికి ఇటీవల మేజర్ సర్జరీ కావడంతో పరామర్శించిన సందర్భంగా బొత్స ఈ వ్యాఖ్యలు చేశారు. మరోవైపు తాను కాళ్లు మొక్కినట్లు జరుగుతున్న ప్రచారంపై kondapalli srinivas కూడా స్పందించారు. అసెంబ్లీ సమయంలో నవంబర్ పదకొండున ఇతర ఎమ్మెల్యేలతో పాటు కూర్చుని ఉండగా బొత్స సత్యనారాయణ అటువైపు రావడంతో అందరితో పాటు లేచి సంస్కారంతో పలకరించానని, అంతకుమించి ఏమీ జరగలేదని తెలిపారు. ప్రతిపక్షం సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నానని చెప్పారు.
మీద ఒక స్టోరీ క్రియేట్ చేస్తూ, ఒక అసత్య ప్రచారాలు చేస్తూ ఈ రకంగా చేయడం కేవలం ఆ ప్రతిపక్షం తాలూకా ఆలోచన విధానం అని నేను చెప్తున్నాను. ఆ విధానంలో మనం ఆలోచన చేయాలి. ఈరోజు మనం రాష్ట్రం అభివృద్ధి కోసం, మన మన తాలూకా ప్రగతి కోసం మనందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇచ్చిన వార్తలు బేస్ చేసుకుని, బేస్లెస్ వార్తలు మనం పట్టించుకొని మనకు మనం వెనకబాటు వెళ్ళే పరిస్థితి మనం కార్యాచరణ చేయకండి. ఇది ఈరోజు నాకు జరిగింది, రేపొద్దున్న ఇంకో ఇంకో మంత్రి కావచ్చు, ఇంకో ఎమ్మెల్యేకి చేయొచ్చు. ద అంటే ఒక అసత్యపూర్వకమైన ఏవైతే పబ్లిష్ అవుతున్నాయో సోషల్ మీడియాలో, దాన్ని మీరు సీరియస్గా తీసుకోవాలని తీసుకోకూడదని మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇది ఈ వార్తలు ఎటువంటి నిజాలు లేవు. ఈ వార్తలు కేవలం ఏంటంటే ఒక ఒక పర్సన్ ఇంట్రెస్టో లేకపోతే ఒక ఒక పార్టీ ఇంట్రెస్ట్ మీద వెళ్ళే ఈ ఈ న్యూస్ తప్పించి దీనివల్ల ఎటువంటి నిజాలు లేవు. దానికి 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 కావాల్సిన ప్రూఫ్స్ కూడా వరదలు లేవు. అలాంటి అసత్య ప్రచారాలను మీరు అందరూ కూడా భవిష్యత్ కాలంలో మీరు ఆలోచన చేయండి. మేము ఖచ్చితంగా ఒక మంచి లీడర్షిప్ విజయనగరం జిల్లాలో ఏర్పాటు చేయడానికి మేమంతా కలిసికట్టుగా పనిచేస్తున్నాం. భవిష్యత్ కాలంలో విజయనగరం జిల్లాని ఒక మంచి ప్రగాఢం అభివృద్ధి అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తూ ఒక మంచి మంచి రాష్ట్రంలోనే ఒక మంచి జిల్లా కింద ఏర్పాటు చేసే జిల్లా అభివృద్ధి పట్ల లేకపోతే అవకాశాల పట్ల పూర్తి స్థాయిలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే మేము చెప్పాలంటే botsa satyanarayana గారు ఈరోజు మీరు చూసుకుంటే ఎంతమంది తీసుకో అభివృద్ధి అభివృద్ధి ఈ జిల్లాకు తీసుకొచ్చారు, ఎంత అభివృద్ధి తీసుకొచ్చారు, ఆయన ఏ రకంగా అభివృద్ధి వచ్చే వాళ్ళని ప్రోత్సహించారు, వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతసేపు వాళ్ళకేంటి వాళ్ళకేంటని చేసుకున్నారు తప్పించి జిల్లాకి ఏం చే చేయలేదని చెప్పడంలో నేను ఘనంగా ఘనంగా చెప్పగలుగుతాను.